మూర్ఖుడు రేవంత్ రెడ్డి ఒక మూర్ఖుడు ఒక దుర్మార్గుడు అధికారంలోకి వస్తే ఒక రాక్షస లక్షణాలు ఒక పిశాచి లక్షణాలు ఉన్నటువంటి వాడు ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటాడో అంటే అది రేవంత్ రెడ్డిని చూపించొచ్చు ప్రజా ప్రభుత్వము అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం అని చేతుల పుస్తకాలు పట్టుకొని పొంకణాలు కొట్టి పోజులు ఇచ్చి దేశమంతా తిరుగుడు కాదు నాయన నీ రాష్ట్రం ఇక్కడ కాలిపోతున్నది నీ రాష్ట్రము రోడ్డు మీద పడుతున్నది ఇక్కడ సర్పంచ్ల రూపంలో ఇలా నిరుద్యోగులు కావచ్చు చాలా అంశాలు ఉన్నాయి అవన్నీ వేరే తర్వాత మాట్లాడతావు కానీ ఇక్కడ ఆత్మహత్యలు జరుగుతున్నాయి కదా కళ్ళ ముంగట వీళ్ళు అంటే నీకు ఎక్కడ మానవత్వం పైసా మానవత్వం లేదు నీకు నీ ఇంట్లో కూడా చచ్చిపోతేనే నీకు ఓచి ఉంటుందా ఎట్లా మరి చెప్పు నీ ఇంట్లో సర్పంచ్లు అయితే ఎవరు లేరు మరి తెలంగాణ సమాజం ఊరు ఊరు వాళ్ళ ఊర్లో సర్పంచ్ చచ్చిపోతే నా ఇంట్లో కూడా చచ్చిపోయింది అంటే బాధపడతారు రేపు అది జరగబోతున్న తెలంగాణ రాష్ట్రంలో సో ఇప్పుడన్నా మార్గ మారాలే వీళ్ళు మారకపోతే శిక్ష ప్రజాక్షేత్రంలో రేవంత్ రెడ్డి అనుభవిస్తారు